అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఎలక్షన్లో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగా యూట్యూబ్ వీడియోల ద్వారా తమ వంతు అభిప్రాయాన్ని తెలియజేసిన కొంతమంది నేను ఫాలో అయ్యే యూట్యూబర్ల గురించి మాట్లాడుకుందాం. అయితే ఇదేదో నేను వాళ్ళ సబ్స్క్రైబర్లు నేను సంపాదించడానికి చేస్తున్న వీడియో కానే కాదు, నాకు అలాంటి ఉద్దేశాలు కూడా లేవు. కాకపోతే నేను లండన్లో ఉండి, వాళ్ళు ఇండియాలో ఉండి, రాష్ట్రంలో కూడా ఉండి, ఏ రకమైన భయం లేకుండా వాళ్ళు కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొన్న వాళ్ళని అభినందించాలి అన్న నా ఉద్దేశమే ఈ వీడియో. మొదటగా నేను ఫాలో అయ్యే వ్యక్తి మానిం శ్రీనివాస్ గారు. మానిం కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశానో లేదో నాకు తెలియదు, కానీ శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారికి AP 175, గుండు సూది పిన్ లాంటి ఛానల్స్ ఉన్నాయి. ఒక జర్నలిస్ట్ ఆయన. ఆయన తన అభిప్రాయాల్ని చాలా చక్కగా వివరించేవారు. అలాగే ప్రతి విషయం మీద తన విశ్లేషణ ఇవన్నీ చేశారు, ఇంకా చేస్తూనే ఉంటారు. ఆయన ఛానల్ నాకు తెలిసి రోజులో ఆయనకి ఒక వీడియోలో ఆయన చెప్పడం జరిగింది 2.5 లక్షల వ్యూలో, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తే సంథింగ్. ఆయన ఆల్రెడీ టాప్లో ఉన్న యూట్యూబర్. అయితే ఆయన వీడియోలు నిత్యం ఫాలో అవడం వల్ల నాకు తెలిసింది ఏంటంటే, ఆయన ఒకసారి బెంగళూరులో ఒక మీట్ పెడితే సబ్స్క్రైబర్లందరినీ కలుసుకొని వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని తను ఇది చేస్తే తనకి వచ్చినన్ని డెత్ థ్రెట్స్, నువ్వు ఏ ఊరో చెప్పరా, ఎక్కడ ఉంటావో చెప్పరా, నిన్నొచ్చి వేసేస్తాం అన్న పరిస్థితుల్లో తను మళ్ళీ మీట్ పెట్టడానికి భయపడిన పరిస్థితి కలిగించారు. ఇదే 2019 నుంచి 2024 మధ్య ఉన్న ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ఇలాంటి మనుషులు, ఇలాంటి ప్రభుత్వాలు రాకుండా ఉండాలని శ్రీనివాస్ గారు తన అభిప్రాయాన్ని హ్యాపీగా చెప్తూ, అలాగే తన సబ్స్క్రైబర్లతో ఇంకాస్త మీట్లు మంచి మంచివి పెట్టుకుని ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు తను విపరీతమైన ప్రెషర్కి లోనయ్యేవారు. అది తన వీడియోలో చెప్పేవారు. నాకు కొన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నానో తెలియదు, నా ఫోన్ నిండా డెత్ థ్రెట్స్, చంపేస్తామని బెదిరించడం, లేదా కామెంట్స్ నోటికొచ్చినట్టు. నిజంగా చూస్తే చాలా బాధ అనిపించేది. అయినా అలా ఎదుర్కొన్నారు, అలా నిల్చున్నారు. ఎలాగైనా ప్రభుత్వం మారదా, నాకు మంచి రోజులు రావా అన్న ఉద్దేశంతో తను అలానే కష్టపడ్డారు. రాబోయే రోజుల్లో ఇంకాస్త మంచి జర్నలిజం చేస్తూ అధికార పార్టీలో ఉన్న మంచిని చెడుని జాగ్రత్తగా క్లియర్గా విశ్లేషించగల ఒక గొప్ప వ్యక్తి. మీరు ఒకవేళ తెలియకపోయి ఈ వీడియో ద్వారా తెలిస్తే తప్పకుండా ఆయన సబ్స్క్రైబ్ చేయడం మీకు నచ్చితే తప్పకుండా ఆయన మాటలు వినడానికి అయితే నాకైతే నచ్చుతుంది. ఇక రెండో వ్యక్తి సీమరాజా గారు. సీమరాజా గారు తన ఒక విభిన్నమైన భాషతో మింగడం మింగుపడడం ఏదో అంటారు. అంటే నాకు అది మా ఊర్లో ఖచ్చితంగా వాడే భాష కాదు కాబట్టి నాకు పెద్దగా తెలియదు. మొత్తం మీద ఎంతో సరదాగా ఒక కండువా వేసుకొని తను వైఎస్ఆర్సీపీ గురించి ఎలా మాట్లాడాలి, వాళ్ళు చేసే తప్పుల్ని ఎలా ఎంచాలి అని చాలా సున్నితంగా సరదాగా వీడియోలు చేస్తూ నిజం చెప్పాలంటే ఈరోజు చాలా పాపులర్ అయిపోయారు. ఈరోజు TV5 ఎక్కడ చూసినా ఆయన ఇంటర్వ్యూలే కనిపిస్తాయి. రఘురామకృష్ణరాజు గారు, ఆర్పి గారు, జబర్దస్త్ యాక్టర్, వీళ్ళంతా కూడా సరదాగా ఆయనతో వీడియోలు చేయడానికి తెలుగు వన్ వాళ్ళు అందరూ కలిసి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అలా ఈ రకంగా ఆయన బాగా పాపులర్ అయ్యారు. ముందు ముందుగా ఇంకాస్త మంచి వీడియోలు చేస్తారని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత నాకు నచ్చే ఇంకో వ్యక్తి బీసీ రెడ్డి గారు. బీసీ రెడ్డి గారు నాకు నచ్చేది ఏంటంటే ఆయన చక్కగా ఒక విషయం చెప్తారు. రెడ్డి అంటే అందరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలని లేదు. రెడ్డిలో ఒక 4 రకాల రెడ్లు ఉంటాయి. ఆయన వీడియో ద్వారా నేను తెలుసుకున్నాను. సమ్ ఏదో పెద్ద రెడ్డి, వ్యవసాయం రెడ్డి, అలాంటివి ఏవో ఉంటాయి చెప్పారు ఆయన క్లియర్గా. ఇలా ఉంటారు తప్పితే మీరు రెడ్డి అనగానే ఖచ్చితంగా ఆయన ఏదో కన్వర్టెడ్ క్రిస్టియన్ అని కానీ, లేదా రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి ఏదో అవుతాడని కానీ దయచేసి అనుకోకండి. మేము రెడ్లమే, అంత మాత్రాన ఆయనకి ఓటేయాల్సిన అవసరం లేదు, మేము మాకు నచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తాం అని చాలా చక్కగా ఆయన విశ్లేషణ ఆయన చెప్తూ ఉంటారు. ఇది ఇంకో యూట్యూబర్. ఆ తర్వాత రజాక్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఒక అతను ఉంటాడు. రజాక్ యంగ్స్టర్, చాలా చక్కగా, అంటే జనరల్గా ఏంటంటే మైనారిటీ ఓట్లు అంటే దీనికి వేయాలి అని ఒక రకమైన మైండ్ సెట్ని జనాల మీద రుద్దడానికి ట్రై చేస్తున్న పరిస్థితుల్లో రజాక్ తన అభిమానాన్ని చాలా చక్కగా విశ్లేషిస్తూ ఎలాగైనా పవన్ కళ్యాణ్ లాంటి మంచి వ్యక్తి అసెంబ్లీలో అడుగుపెట్టాలని నిత్యం వీడియోలు చేస్తూ ఉంటారు. ఆయనకు కూడా అభినందనలు ఖచ్చితంగా తెలియజేయాలి. ఆ తర్వాత కిరణ్ టీవీ కిరణ్ గారు. కిరణ్ టీవీ కిరణ్ గారు ఓ జర్నలిస్ట్ అయినా సరే ఆయన పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్తో ఎండలో పిఠాపురంలో ఉండి అలాగే ఆ నియోజకవర్గాల్లో తిరిగి ఆయా ప్రజలతో ఒక రకంగా మమేకమై, ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రచారాన్ని చేస్తూ ఒక టీవీ యూట్యూబ్ని మెయింటైన్ చేస్తూ చాలా చక్కగా నిజంగా అందరినీ ఆకట్టుకున్నారు అనడంలో డౌటే లేదు. నాకైతే కిరణ్ టీవీ గురించి చాలా మంచి మంచి, అంటే ఆయన ఫాలో అవడం వల్ల, ఆ వీడియో చూడడం వల్ల తను చేసే మంచి మంచి విశ్లేషణలు కానీ, అలాంటి చక్కటి భాష, అంటే మొన్నటి వరకు మనం చూసేవాళ్ళం ఎవరెవరు వచ్చేవారు, ఏదేదో బూతులు ఏవి మాట్లాడేవారు, కానీ చక్కటి భాషతో చక్కగా ప్రజలకు అర్థమైనట్టుగా తన విశ్లేషణ చక్కగా చెప్పగలిగే ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అలాగే సంతు బాబు గారు కొంచెం యువకుడు, మాట్లాడే విషయంలో కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ అధికార పార్టీ పెట్టే తప్పుడు ఫేక్ మెసేజ్ని వాటిని ఖండించడంలో ఎప్పుడు ముందుండేవాడు. అలాగే ఆయన ఛానల్లో వేరే అనూష గారని ఇలా చాలామంది మాట్లాడుతుండేవారు. వీళ్ళందరినీ చూస్తే నాకు ఏమనిపించిందంటే సమాజంలో వాళ్ళకి నచ్చనివి జరుగుతున్నాయి, లేదా సమాజంలో ఒక నియంత పోకడలు పెరిగిపోతున్నాయి, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి అన్న ఒక తాపత్రయం వీళ్ళందరిలో నాకు కనిపించింది. నాకు అది చాలా నచ్చింది. ఎందుకంటే అక్కడే ఉండి, ఇప్పుడు నేను లండన్లో ఉండి నా అభిప్రాయాన్ని తెలియజేయడం పెద్దగా నాకే అంత గొప్పగా ఏమీ అనిపించదు. అలాంటిది వీళ్ళంతా అక్కడే ఉండి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ప్రభుత్వంకి వ్యతిరేకంగా, అంటే కేసులు లాంటి వాటికి భయపడకుండా, అలాగే డెత్ థ్రెట్స్ లాంటివి చంపేస్తామని లాంటివి భయపడకుండా ధైర్యంగా పోరాడిన వీళ్ళందరూ నిజంగా అభినందనీయులు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వీళ్ళని కలిసి వీళ్ళతో పాటు కొంత టైం స్పెండ్ చేసి చక్కగా మంచి లంచ్, డిన్నర్ ఏదైనా చేయాలని నా కోరిక. తప్పకుండా ఆ కోరిక తీరుతుంది. కాకపోతే నేను ఎప్పుడు వెళ్ళడం, ఎప్పుడు వాడిని కలవడం అన్నది తర్వాత డిసైడ్ చేసుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.